మన Ellamma thalli జాతర అంటే మనోళ్ళకు మామూలుగా ఉండదు. కోళ్ళు, మేకలు, మందు, విందు. ఈ కాకనైతే మస్తు పెద్ద కోడే పట్టుకొచ్చిండు, ఇక పోతున్నాడు కోపేటందుకు. ఏమో పిల్లగాళ్ళు అయితే లెగ్ పీసులు, లివర్లు మస్తు అంటే మస్తు అరగెత్తుండ్రు. అదిగదిగో Ellamma thalli, గంగో రేణుక తల్లి. అబ్బబ్బబ్బబ్బబ్బ, ఏం మంది, ఏం పబ్లిక్, ఏం జనాలు, ఇదంతా కథ. అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు సాయిరాం, welcome to my channel agraganyudu. ఈ రోజు మనం Adilabad జిల్లాలో పేరుగాంచిన పూస Ellamma thalli జాతర పోతున్నాం. జాతర మాత్రం మామూలుగా ఉండదు, వేరే లెవెల్లో ఉంటుంది, ధూమ్ధామ్ అన్నమాట. అయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టేయండి. వెళ్దాం పదండి. ఈ Ellamma thalli కూడా అయితే Adilabad జిల్లా jainath మండలం పూసాయి గ్రామంలో ఉంటుంది. ఇటు Adilabad జిల్లాలో, నిర్మల్ జిల్లాలో కాకుండా ఇటు మహారాష్ట్ర నుంచి కూడా భక్తులైతే వేలాది మంది ఈ యొక్క జాతరకు తరలి వచ్చి ప్రతి ఏటా కూడా వాళ్ళైతే అమ్మవారికి వాళ్ళ వాళ్ళ మొక్కుబడులు వాళ్ళు చెల్లిస్తూ ఉంటారు. ఇక నేను ఇప్పుడు పూసాయి ఊరికి వచ్చేసిన. చూడు నా బోర్డు, ఈ కథ చూడు. ఇక ఈ బైపాస్ పక్క పొన్న భక్తులు లోపల జాగలేక ఈ బాధకు ఆ బాధకు మొత్తం ఆటోలు, బండ్లు, కార్లు మొత్తం ఇక్కడ పార్కింగ్ పెట్టేసిండ్లు. ఈ చేనులల్లో పక్క పోయిన మొత్తం వాళ్ళు వంట వార్పు ఎత్తుండ్లు. నేను కమ్సే కమ్ ఈడికి 10-15 సార్లు వచ్చిన జాతరకు, కానీ ఇప్పటిదాకా మాత్రం గిట్ల పబ్లిక్ నేను ఎప్పుడు చూడలేదు. ఈ నుంచి సుమారుగా 2 కిలోమీటర్ దూరం ఉంటుంది Ellamma thalli గుడి. ఆడికెళ్ళి ఈడి దాకా పబ్లిక్ ఉన్నదంటే చూడండి లోపల ఎంత పెద్ద కత్తి ఉన్నదో. చూడండి ఆ బోర్డు, Ellamma thalli ఊరికే పేరు వచ్చిందని చెప్పుకోవచ్చు పూసాయికి. ఫస్ట్ అయితే నేనైతే ఎల్లమ్మ గుడి దాకా లోపలికి వచ్చేసిన ఈడి దాకా.
ఇక
ఇదేమో కథ చల్లగా ఉండరన్న, పొద్దున చలి పెడుతున్నది, పొద్దున ఫుల్ ఎండ కొడుతున్నది చూడు కథ. భక్తులైతే ఎక్కడెక్కడికి వెళ్ళో ఇక అచ్చుడి మీద ఉన్నారు ఇప్పటిదాకా. మొత్తం వెహికల్ ఈడనే ఆపేసిండ్రు అందరూ. ఇక చూడండి, ఈ లోపల వంట చేసుకోవడానికి స్థలం లేక ఇదుడు శ్మశాన ఘాట్ కూడా వాళ్ళు వాడుకుంటున్నారు అంటే పరిస్థితి ఇంత ఘోరంగా ఉన్నది, మీరు అర్థం చేసుకోండి. శ్మశాన ఘాట్ అయ్యేది చూడండి, వెహికల్ పార్కింగు, థమ్సాపులు. చూసిన ఎవరైనా కోళ్ళు తేనోళ్ళు మాత్రం ఏం ఫికిరి పడకుండా ఈయన కోళ్ళు ఉంటాయి, తీసుకోవచ్చు మీరు అందరు కూడా ఈయనే. ఇగో ఇది చూడు విగ్రహాలు, శివాజీ మహారాజ్ది, రాముంది, కృష్ణుంది, శివుంది, మామూలుగా లేదుగా, మస్తు అంటే మస్తున్నాయి ఈడ. ఇక పబ్లిక్ది ఇంత సప్పుడు ఉన్నాక నేను ఏం మాట్లాడినా మీకు ఏం అర్థం కాదు, ఏం వినిపించదని ఇక నేను మెల్లగా వాయిస్ ఓవర్ ఇస్తున్నా, అర్థం చేసుకోండి. ఈడ పానీపూరి కూడా మంచిగా తినచ్చు వచ్చిన వాళ్ళు అయితే. ఆ పిల్లగాళ్ళు అయితే మస్తు ఎగురుతున్నారు జాలిలా. ఏం పబ్లిక్ అయినా నాకు అర్థం కాదు, ఇది ఎక్కడికి వెళ్ళి వచ్చింది ఇంత పబ్లిక్. అందరు పూర ఈడికి వచ్చినట్టు కొడుతున్న పబ్లిక్ అయితే. చూడొచ్చు మీరు గందరగోళం అంతా కూడా. ఇగో తాగునీరు కోసం ప్రజలు ఇబ్బందులు చూడు. ఆ ఈడ మొత్తం పట్టుకొని ఎక్కడికో వాళ్ళు మోసుకొని పోవాలి ఈడికెళ్ళి. ఏందా ఈ కథ బాబా బాబా. ఈడికెళ్ళి అయితే మీరు ఒకసారి ఆ గుడి చూడండి. అదిగదిగో గంగో రేణుక తల్లి. గంగో రేణుక తల్లి అంటే మీరు అపార్థం చేసుకోకండి, ఎల్లవ్వ తల్లిని రేణుకా మాత అని పిలుస్తారు. ట్రెండింగ్ అన్న పదం వాడుతున్నా నేను, ఓకేనా?
అదిగో ఎర్రటి కుంకుమ, శివలింగాలు, రుద్రాక్షమాలలు, తులసిమాలలు, ఉంగరాలు, కడియాలు, పిల్లగాళ్ళ బొమ్మలు, ఆట వస్తువులు, ఓ మామూలుగా లేవుగా. అదిగో అదిగో పోషములు పోషములు ఏరా బాబాయ్, సరే ఇంకోటి అట్లా. అబ్బరే బాపురే, మేము చిన్నగా ఉండంగా ఊళ్ళోకి వచ్చిందంటే మనిషి సచ్చా భయపడుతుండే బాబు. ఆ మనిషి బయటకు పోయేదాకా నేను ఇంట్లోకి బయటకు వెళ్ళకపోతుంది. ఇక మనం అసలు విషయానికి వస్తే ఈ పూస ఎల్లమ్మ జాతరనైతే ప్రతి సంవత్సరం పుష్యమాసంలో ఒక నెల దాకా ఉంటుంది. ఇక ఈ జాతరలో భాగంగా ప్రతి ఐతారము, మంగళవారము, గురువారం అయితే భక్తులు వస్తూ ఉంటారు. ఇక ఎక్కంటే ఐతారం ఎక్కస్తారు. ఇక చూడండి పబ్లిక్, ఇంత పబ్లిక్ అయినాక లోపల దర్శనంకి అయితే గంట 2 గంటలు పట్టేట్టున్నది. ఇక నేనైతే ఇప్పుడు దర్శనం అయితే చేసుకునేట్టు లేదు. ఆ నూకుడు దూకుడు మనతో కాదు ఆ పని, తర్వాత సంగతి అది. ఇక దర్శనం అయితే మనం మళ్ళీ చేసుకుందాం. పాపం భక్తులైతే ఆ బోనాలు పట్టుకొని, ఆ కోళ్ళు పట్టుకొని లైన్లో నిలబడి పాపం వాళ్ళు కష్టాలు పడుతూ మరీ దర్శనం చేసుకుంటున్న అమ్మవారిది చూడొచ్చు మీరు. ఇక Adilabad కి వెళ్ళి మా బాబాలు కూడా ఈ జాతరకు వచ్చిండ్లు. రాబావ జాతరకి నన్ను కూడా పిలిచిండ్లు. ఇక వాళ్ళు ఈ జాతరలా ఈ పబ్లిక్ వాళ్ళు ఏడున్నారు ఏం కథనో మొత్తం వాళ్ళని దొరకబట్టబడుతుంది లింకి లింకి. ఇక చూడండి పబ్లిక్ అయితే ఇంకా అచ్చుల మీద ఉన్నారు బాబు, మామూలుగా లేరు పబ్లిక్ మాత్రం. ఇక మీరు గుడి లోపల ఒకసారి చూడండి మీరు ఎట్లుంటుంది ఏం కథను. ఇదిగో ఈ విధంగానైతే పాపం వాళ్ళు కష్టపడి పాపం పిల్ల పాపలతో వచ్చేసి అమ్మవారికి మంచిగా నైవేద్యం సమర్పించేసి బోనాలు వేసి ఇదిగో ఈ విధంగానైతే అమ్మవారి ప్రదక్షిణ చేస్తారన్నమాట. చూడొచ్చు మీరు అందరు కూడా అక్కడ. ఇక మన Adilabad జిల్లానైతే ఇక ఈ జాతరలకు పెట్టింది పేరు. ఇక నాన్ వెజ్ జాతరలకైతే ఈ పూస ఎల్లమ్మ జాతర పేరుగాంచింది. సన్న దేవత కోళ్ళేడా వచ్చిన వాళ్ళు వచ్చినట్టు 1 2 3 మరి వాళ్ళు చుట్టాన్ని పిలుచుకుంటారు, ఇంటి పక్కన పిలుచుకుంటారు, దోస్తుని పిలుచుకుంటారు. ఇక గట్ల ఉంటుంది కథ. ఎదురు 100 రూపాయలకి అంటే ఏది కొన కూడా మస్తున్నాయి ఇక్కడ కొనేటి వస్తువులు అయితే. గాజులట అమ్మవారికి ఎక్కి వస్తుంది, మీరు కొనుక్కొస్తుంది. గీనైతే చవక చవక 50 రూపాయలు అంటే ఏది కొన్నా కూడా పిల్లలు కొనుక్కోవచ్చు మీరు. అదేదో పలకాలట ఏమేమి ఉన్నాయి కథలాట చూసుకోండి మీరు. అబ్బాబ్బాబ్బా ఏం పబ్లిక్ అయ్యా నాకు అర్థం కాదు ఇది. అగ్గో ఇక మనోళ్ళు అయితే బాపు ఎన్ని పనులున్నా కానీ అవన్నీ పక్కన పెట్టేసి ఈ జాతర మాత్రం గ్యారంటీ వస్తారు బాబు మనోళ్ళు. ఇక్కడ చూసుకోండి, ఇక్కడ ఒక్క చెట్టు అంటే ఖాళీ లేదు బాబు, మొత్తం ఎక్కడిదక్కడ పూరా ఆపేసుకున్నారు. ఇక చెట్టు దొరికిన పాపం గట్ల వాళ్ళు పారి కట్టుకుని ఉంటుండ్రు. ఆ ఇడ్ల బండిలు ఈ పెద్ద మనిషి పాపం ఇట్లా ఎవరన్నా కొంటారేమో అని చూస్తున్నది పేరాలు. ఒక్కోళ్ళు కొనండి పాపం, కొంచెం కొన పాపం ఎండకు కూర్చుంది ముసలవ్వ. ఇక గిటు చూడు ఇక ఫోన్. ఇక ఇదేమి కడియాలు, శివలింగాలు, పసుపు, కుంకుమ, గంధం డబ్బాలు, ఈ ముల్దారాలు, గాజులట, ఇవి ఏమో కంకణాలు, ఓ పిల్లల వస్తువులు మస్తు అంటే మస్తున్నాయి బాబు ఇక్కడ.
ఏ ఊరికెళ్ళి వచ్చిండ్రు?
మానాగర్. మానాగర్.
ఓహో, మామూలుగా లేదుగా.
గట్టిగా మాట్లాడు.
ఇక ఆ కూర గింత ఉడికేదాకా కొంచెం టైం ఉన్నదనుకో, ఆకలి అయిందనుకో, వీడికి వచ్చేసి మంచిగా బజ్జీలు, అది అటుకులు, ఆ పేరాలు తినత్తది మంచిగా. మీరు ఇక్కడికి వచ్చేసి మంచి సౌకర్యంగా ఉన్నది ఇక్కడ చూడొచ్చు మీరు. ఇది రోడ్లు ఏందే నాకు అర్థం కాదు, గింత అధ్వానంగా ఉన్నది ఇక్కడ. హేయ్, ఈ రోడ్లు కాదు తరవే కాదు. ఇక్కడ భక్తులైతే ఆ బురదలకి నడుచుకుంటూ పోతుండ్రు. అసలు ఇక్కడ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, అది ఈ ఆలయ కమిటీ ఏం చేస్తున్నది? ఖచ్చితంగా దృష్టి పెట్టాలి ఈ రోడ్ల మీద. గింత పబ్లిక్ ఉన్న జాగాల గట్టుంటాయి రోడ్లు. ఇంకా చూడండి పాపం వీళ్ళైతే అసలు ఘోరంగా ఉన్నది ఇక్కడ రోడ్లు మాత్రం, ఏమాత్రం బాగాలేవు రోడ్లు. ఇక పిల్లగాళ్ళు ఆడదానికి ఎక్కి జారేది మిక్కీ మౌస్ అంటే మిక్కీ మౌస్ భలే ఉంటుంది. అగో ఇక్కడ జారుతుండవు. అరే రే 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 మెల్లరా నాయన, మిడుసులు మీద పడేవు. మరి బాప్రే, ఇక్కడ కరిపోయే పనులు సుకునే మంచి చల్లదనం కోసం మంచిగా మీరు తినత్తది, బాగానే ఉన్నది. మస్తు ఎంజాయ్ చేస్తుండ్రు పిల్లలు. గీడు చూడు, వీడు ఇప్పుడే దానికి జారిండు, మరి ఇంకా పోదామంటుండవు. గివే కథలు మొత్తం. అరే ఇంకా తెలిసి పెడతారు. ఈ లోపల దాకా ఆటోలు తెచ్చుకొని పెట్టుకొని ఈడ ఉన్నారు పాపం. వీళ్ళు చూడు, వీళ్ళు ఒడ్ల మీద కూడా టెంట్లు లేపుకొని పాపం మళ్ళీ ఆడ ఉంది పరిస్థితి ఉన్నది అక్కడ. ఇక్కడ త్రాగునీరు లోపం కూడా చాలా ఉందబ్బా. ఇక కొంతవరకు అయితే మన గ్రామ పంచాయతీ నుంచి నీళ్ళు ఈ విధంగా ఇస్తున్నారు, చాలా మంచిది. ఇలా వేయాలి కొద్దిగానే కానీ. ఇక మన వాళ్ళదైతే ఇళ్ళలో బోనాలు అయిపోయినట్టున్నాయి, వాళ్ళు బోనాలు అయితే పోతుండ్రు. మన Ellamma thalli జాతర అంటే మన వాళ్ళకి మామూలుగా ఉండదు.
వీళ్ళు కూడా.
కోళ్ళు, మేకలు, మందు, విందు, అబ్బో మామూలుగా ఉండదు. రచ్చ రచ్చ అన్నమాట. ఎక్కడ నుండి వచ్చారు మీరు? ఎక్కడ నుండి వచ్చారు మీరు?
కోడలు.
కూడా బాగుంది జాతర మరి? సూపర్ ఉందా?
Highlight, super.
Super. కోళ్ళు కోసిండ్రా?
సూపర్. కోసినాం.
అయిపోయింది, తినుడు అయిపోయిందమ్మా?
అయిపోయింది.
ఒక్క నిమిషం. చూస్తురా మనోళ్ళు జాతర. వీళ్ళు ముందుగా వచ్చినట్టు కొడుతున్నారు. వీళ్ళు చక్కని చెట్టు ఆపించుకున్నారు మంచిగా. ఈ యాప చెట్టు చల్లగా నీరు ఉంటుంది మంచి యాప చెట్టు కింద. వీళ్ళు మంచిగా మంది కూడా ఇక్కడ కూడా. అవి ఎటు ఏమాత్రం కాలేదు బాబు, మొత్తం 360 డిగ్రీస్ మొత్తం పూరా రౌండ్ అప్ అయిపోయింది మొత్తం పబ్లిక్ మాత్రం. వీడ కూడా ఐస్ క్రీమ్ అట, సప్పుడే సప్పుడు. ఈడ గుట్టలు లెక్క ఆడ ఒడ్ల వేసుకు అనుకుంటుండ్రు, ఎడ్లు ఆడ మెత్తున్నాయి. చూడండి మీరు వ్యవస్థ మొత్తం మామూలుగా లేదురా బాబు. అగో మా హరిగాడి ఇంకా వచ్చిన జాతర. బాబు అబ్బా అబ్బా, వంట వార్పు బాగా నడుస్తున్నాయా? పెడుతున్నా. అగో మా రవీణ మస్తు వంట చేస్తున్నాడు బాబు. నీ చికెన్ అదర కొడుతున్నాడు పో, మస్తు వాసన వస్తున్నది ఇక్కడ దాకా.
ఇక మా బావాలు ఏడున్నారో ఏమో, ఇక ఫోన్ చేద్దామంటేనేమో సిగ్నల్ లేదు, ఫోన్ కలుస్తలేదు, దొరుకుతాను లేదు నాకైతే. వాళ్ళు భక్తులు ఏమైనా తక్కువ లేం మరి, దర్శనం అని చేసుకుందామని వచ్చింటిని. ఇక టైం పెరుగుతున్న కొద్దీ భక్తులు పెరుగుతుండ్రు కానీ ఏమాత్రం తక్కువ లేరు ఈడ. ఈ మనిషి సక్కం కోడి పుంజు పట్టుకొని వచ్చిండు మనిషి. ఇక్కడ చూడండి, ఇది మన ఎట్లా అంటే అమ్మవారి పాదాల వద్ద నుంచి ఈ యొక్క నీటి గుండం లోపలికి నీళ్ళు వస్తాయి అన్నమాట, ఈ గుండం లోపలికి. అయితే ఈ యొక్క జలాన్ని వాళ్ళు పవిత్ర జలంగా భావించి ఇందులో స్నానాలు చేస్తే దీర్ఘకాలిక వ్యాధులే కానీ చర్మ వ్యాధులే కానీ దూరం అయిపోతే, తొలగిపోతే వాళ్ళ యొక్క విశ్వాసం. అందుకని చెప్పేసి మంచిగా స్నానం చేస్తున్నారు. మంచి పిల్లలు సక్కగా మంచిగా ఈత కొడుతుంది చూడండి మంచిగా. మామూలుగా లేదుగా అమ్మవారి మహత్యం. ఇక మొత్తానికైతే మా వాళ్ళు దొరికింది అయ్యా. ఇప్పటిదాకా లెంకి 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 ఆఖరి దొరకబట్టినా. ఏం దొరకబట్టుడు, ఆ సురేష్ మామ ఫోన్ ఇచ్చిండు పాపం. తన ఫోన్లో చిన్న ఒకటే పుల్లుండే నెట్వర్క్. ఇక కొంచెం ఫోన్ చేసి ఇచ్చిండు పాపం మంచిగా. ఇక నా ఫోన్ దగ్గర అస్సలు కలవలేదు. ఇక ఏం లేదన్న బండ గుర్తు మన గుడెనక చెట్టు ఉన్నది, చెట్టు కింద ఉంటున్నామని చెప్పిన. ఈ పిల్లాడు మంచిగా మెల్లంగా వచ్చేసిండు, తోలుకొని వచ్చిండు. ఇక చూడండి మీరు అందరూ ఇలా చక్కగా మంచిగా బోనలేసుడు అయిపోయింది. మస్తు వంట చేస్తుండ్రు ఇక్కడ, కూర సూపర్ చేస్తుండ్రు అందరు కలిసి. ఈ ఆచార్లు మా వాళ్ళు మంచిగా బోనలేసుడు అయిపోయింది, మంచిగా ప్రశాంతంగా కూర్చొని చేరిండ్రు ఆ పారి కట్టుకొని. ఇక నేనైతే నాన్ వెజ్ తిన్నా కాబట్టి పాపం వాళ్ళు పన్నీర్ అయితే తెప్పించిండ్రు. ఇక ముందు మేము పన్నీర్ తినేసినామనుకో మరి వాళ్ళ తతంగం సురు అవుతుంది అన్నట్టు. అందుకని ముందుగా నేనే కూర్చున్నా. చూడొచ్చు మీరు ఇలా పన్నీరు, గారెలు, అప్పాలు, పాశము, చపాతీలు, ఉల్లిగడ్డలు. ఆ మావోడు చూడు అస్సలు ఆగడే బాబు, ఒక్క దగ్గర పట్ట సాధ్యం కాదు బాపురే బాపురే. ఏ బాబు మీది ఏ ఊరే?
అరే అరే అంటే ప్లాస్టిక్లు అన్ని తినేస్తున్నాడు వీడు.
ఇక మా పిల్లల సురైంది అది లెగ్ పీసులు, కార్యాలు, ముక్క బొక్క మొత్తం సూపర్ మంచిగా ఉన్నందరు చక్కగా మంచిగా కూర్చొని భోజనం చెప్తుండ్రు. వీళ్ళు చూడొచ్చు, పిల్ల జల్ల తాత అమ్మాయి అందరు వచ్చేసిండు పూర, ఎక్కడిదక్కడ పూర పెద్ద ఫ్యామిలీ వచ్చేసింది మా వాళ్ళు. ఎట్లా బాగున్నదా చికెన్? టేస్ట్ అదిరిందా? మా పందిరి కన్నా మంచిగా ఉన్నదా? పందిరి అంతకన్నా మంచిగా ఉన్నది. ఇగో మా వానికల్లా మామ లారీ కొనిచ్చిండట. వద్దురా నాయన, ఇంటికి పోయినాక ఓపెన్ చేయరా, ఖరాబ్ చేస్తావు రెండు ఖరాబ్ అవుతుంది అని చెప్పంగా నిలలేడు. కథం దాన్ని ఓపెన్ చేసిండా. పుష్పరాజు ఎవ్వడి మాటినాడే బాబు, బాగా మెండున్నాడు.
బావా ఇల్ల కరెక్టే మరి దాంతో మట్టి తీసి ఇలా వారే పోయేవాడు.
ఇగో ఈయన మా బావాల దోస్తాట వాళ్ళు. ఈయన ఇప్పుడు వచ్చిండు, ఇప్పుడు సిట్టింగ్ నడుస్తున్నది ఈయనది. ఇక ఇట్లుంటుంది ఇక మంచిగా గ్లాస్ పెట్టుకొని మంచిగా ప్రశాంతంగా తాగి చేసి తింటారు.
ఇక్కడ Adilabad గ్రామం నుండి మేము Adilabad జిల్లా నుండి పూసాయి గ్రామంలోనికి వచ్చినాము. ఇక్కడ పోచమ్మ గుడి పుష్యమాసంలో అందరూ ఇక్కడ బోనాలు వేస్తారు.
మేము కూడా అందరు ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఇక్కడ బోనం వేయడానికి వచ్చినాము. తర్వాత కానుకలు అమ్మవారికి చెల్లిస్తాము. మేము కాకుండా ఇక్కడ చాలా జనాలు ఉన్నారు. వీళ్ళందరూ అందరు మొక్కులు చెల్లించుకోవడానికి వచ్చారు.
మేము Adilabad నుండి వచ్చాము. ప్రతి సంవత్సరం ఇలానే వస్తాము. నైవేద్యాలు వేసుకొని పిల్లలతో సహా కుటుంబానితో సహా వచ్చి ఇలా నైవేద్యాలు వేసుకొని వెళ్తాము. చాలా బాగా అనిపిస్తుంది. చాలా సంతోషంగా ఉంది.
మా అక్కయ్య వాళ్ళ పాపం బాగానే మాట్లాడిండ్రు, నాకన్నా బాగా మాట్లాడిండ్రు, ఒప్పుకోవాలి. చూడండి మీరు, పబ్లిక్ అయితే ఎటు చూసినా కూడా పూరా చెట్లు మొత్తం ఆపేసుకున్నారని చెప్పొచ్చు. ఏ చెట్టు కూడా కాలేదు, ఎర్ర ఎండ కొడుతుంది పాపం. కొందరికైతే చెట్లు లేక అదే ఎండలో అనుకునుడు తినుడు, పిల్లల్ని పట్టుకొని ఎట్లా అడ్జస్ట్ అవుతున్న పాపం వాళ్ళకే తెలవాలి. ఇగో మా వాళ్ళు అయితే ప్రొద్దున 8 గంటలకు వచ్చిండ్రు. 8 గంటలకు వచ్చినా కూడా వాళ్ళకి చెట్టు దొరకలేదు. చూసుకోండి, ఇదిగో ఇట్లా పారైతే కట్టుకొని పాపం అడ్జస్ట్ అయ్యిండ్రు. అమ్మవారి పాదాల చింత నుంచి నీళ్ళు అనేటివి ఇదిగో ఈ గుండె లోపలికి వస్తాయన్నమాట. ఈ జలాన్ని భక్తులైతే పవిత్ర జలంగా భావించి ఇందులో వాళ్ళు స్నానాలు చేయడం జరుగుతుంది. చూడొచ్చు మీరు, ఇక్కడ కూడా భక్తులైతే అమ్మవారికి బోనాలు సమర్పించేసి వారి వారి మొక్కులు వాళ్ళు చెల్లించుకుంటారు. చూడొచ్చు మీరు రేణుకామాత. ఇగో ఇప్పుడైతే టైం 3 అవుతున్నది. ఇగో చూడు, ఈ మనిషి ఇప్పుడు కోడి పుంజు పట్టుకొని వచ్చింది. చూడు మీరు. కోళ్ళు కొత్తరా? ఇక నేనైతే అప్పుడు దర్శనం చేసుకోలేదు. ఇక భక్తులు ఎక్కువ ఉండే, మీకు కూడా కరెక్ట్ చూపించరాదని చెప్పేసి ఇక తీరం కొద్ది ఇప్పుడు తినేసేసి మెల్లంగా వచ్చినాగా. ఇక వండిగా మంచిగా అమ్మవారి దర్శనం చేసుకుందాం పదండి. ఇక Ellamma thalli అయితే భక్తుల కోరిన కోరికలు తీర్చి చాలా మంచి దయా హృదయాలని చెప్పుకోవచ్చును. అందుకే భక్తులు కూడా తమ కోరికలు తీర్చినటువంటి సంతోషంలో వాళ్ళైతే ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి వచ్చేసి వాళ్ళ అమ్మవారికి అయితే బోనాలు, గారెలు, అప్పాలు, ఓడిబియ్యం, ముక్కు పుడక, కండ్లు, బొట్టు, పట్టు చీర ఇలా ఏదో ఒక రకంగా వారైతే వారు అమ్మవారికి సమర్పణ చేయడం జరుగుతుంది అన్నమాట. ఇక టైం అయితే 3, 3:30 అవుతుంది. ఇప్పుడు తగ్గిందేమనుకున్న భక్తులు ఇప్పుడు కూడా భక్తులు ఏమాత్రం తక్కువగా లేరు. లోపల బాగానే జనాలు ఉన్నారు, చూడొచ్చు మీరు వెనుకకు చూడు. బయట కూడా భక్తులైతే ఇక భక్తులందరూ అయితే వచ్చిన వాళ్ళు బోనాలు అందరూ గిన్నె ఎత్తారు అన్నట్టుగా. ఇక చూడొచ్చు మీరు, ఈడికెళ్ళి ఆడదాకా పూరా బోనాలే బోనాలు మొత్తం నింపేసింది ఆవన. చూడ సంచిలో మొత్తం నింపేసింది డచ్చు. అమ్మవారి కడుపు మాత్రం చాలా అంటే చాలా నిండిపోయిందిగా. మంచి ప్రశాంతమైన మనసుతోటి ఖచ్చితంగా కోరికలు నెరవేరుస్తుంది అమ్మవారి అయితే భక్తులు. ఇక అమ్మవారి దర్శనం వేరైంది, వెళ్దాం పదండి లోపలికైతే.
అదిగదిగో Ellamma thalli, గంగో రేణుక తల్లి, అమ్మ చల్లంగా కాపాడమ్మ, భక్తులందరినీ కరుణించి కాపాడు. అమ్మవారి సర్వమంగళ విగ్రహాన్ని ఒక్కసారి చూడండి. నిమ్మకాయల మాల, పూలమాల, ఆభరణాలు, మంచి బ్రహ్మాండంగా ఉంది అమ్మవారు మాత్రం. గంగో రేణుక తల్లి. నేనైతే కొంచెం లేట్ వచ్చి మంచిగా అయింది, ఎందుకంటే అంత మంచిగా స్పష్టంగా అమ్మవారిని చూపించగలిగాను. అప్పుడు గింత వచ్చిన వాటికైనా మీకు ఇంత మంచి దర్శనం అయితే కాకపోతుండే. అందుకే మన పెద్దలు అంటారు ఆలస్యం అమృతం అని చెప్పేసి. ఇప్పటిదాకా కూడా భక్తులు అయితే ఏమాత్రం తగ్గుతలేరు. చూడొచ్చు మీరు, ఈ జనం ఎప్పుడు తగ్గుతారేమోగా. ఒక విషయం ఏంటంటే భక్తులైతే ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు. కాబట్టి భక్తులు స్నానం చేసిన తర్వాత బట్టలు మార్చుకోవడం కోసం రూములు కానీ, అదేవిధంగా త్రాగునీటి సదుపాయం కానీ, రోడ్లు కానీ ఖచ్చితంగా అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యత తప్పకుండా ఈ కమిటీ పైన, ప్రభుత్వం పైన ఉంది. చూడొచ్చు మీరు. ఇదన్నమాట మొత్తానికైతే ఈరోజు మన పూస Ellamma thalli జాతర మీకు నచ్చిందని అనుకుంటున్నాను నేను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సరేనా, ఒక లైక్ అయితే కొట్టేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, బాయ్. గంగా.